ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువుల నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామం జ్ఞానం చేయటం వలన ఏమి దర్శనం అవుతుంది అంశాన్ని పరిశీలిద్దాం. విశ్వముగా విశ్వముగాను దాని ఉనికినను వ్యాపించి నుండి ఉండేవాడు పరమాత్మ. అతడు భూత భవిష్యత్ వర్తమానములు మూడింటి ఎందును ఒక్కటిగా నుండివాడు. అతడు జీవులు లేక భూతములకు జన్మకారకుడు, రక్షించువాడు, సత్తుగా నిలిచి ఉండువాడు, తానే ఆత్మ అయినవాడు, పరిశుద్ధమైన ఆత్మగా నిలిచి ఉండుచే ఉండువాడు, జీవులందరికూ లక్ష్యమై మరియు వెలుగు తానున్నట్టు ఒక్కడే అయి ఉండువాడు, జీవుల్లో సాక్షిగా తెలుసుకుని వానిగాను, యోగిగాను యోగిగా యోగులకు యోగ మార్గము నడుపు నాయకునిగా, స్థిరత్వమును మంచితనములను గుణములు తత్వములు తానే అయిన వానిగా, రూపముల పుట్టుకకు అంతము ఆధారమైన వాడిగా, శాశ్వతుడుగా తన నుండి తానే పుట్టుచున్నప్పటికీ తన మాత్రం చావు పుట్టుకలకు లేనివాడుగా, పద్మమును విశ్వమందలి మహత్తునకు దాని నుండి లోకముల పుట్టుక సూచించుట మరియు పద్మమును దర్శించి ఉన్నాడు. గ్రహించుటకు అతీతమైన వాడు, జీవుల తేజస్సు ప్రాణములు రూపము రూపమును పృథ్వీ అందుల వైభోగము తన గర్భమును ధరించి ఉండువాడు, అంతర్యామి, జీవులకు అంతరాత్మగా తానే అయి ఉన్నవాడు. ఆయన కోరికలకు అతీతమైన అందరి విశ్వాసము లేక శ్రద్ధగా జీవుల యందు పనిచేస్తున్నారు. ఆయన నుండి దేవతలు పుట్టుచుండగా ఆయనకు సృష్టి బీజం మరియు శరణ్యమైనవాడు. ఆయన అనంతుడు. సంవత్సరము దినములు మున్నగవానికి ఆధారం కాలసర్పమనే తాను. ఆయన ఆర్థిక ఆర్థిక మరియు అర్థమునకు లేక ప్రయోజనముకు మూలముగా ఉన్నవాడు. సూర్యునికి మేఘమును సృష్టించి వర్షములు కల్పించి జీవులకు జీవం కలిగించువాడు కలిగించున్నాడు. ఆయన సత్యము విభూతి అనువానిగా ఉన్నాడు. పరమాత్మ అనేక రూపములుగా మేల్కొనుటే సృష్టి కనుక ఈ సృష్టి అందులో ఉపేక్షించ లేదు. ఆయన ప్రతివాని అందులో ఏకాగ్రత, ధ్యానము, తపస్సుగా వ్యాపించి ఉన్నాడు. ఆయన అన్ని లోకములందును, దేవతల ఎందును, సృష్టి ధర్మముల ఎందును, కర్మముల ఎందును అధ్యక్షుడై ఉన్నాడు. ఆయన చతుర్భుజుడై ఆనందమును సృష్టి ఎందును సృష్టిగా ప్రకాశిస్తున్నాడు.
ఆయన ఏ విధానము కాకుండా తాను అన్నిటికీ విధాత. ఆయన తనకు తానే సహాయకుడిగా దేవతల రూపము దిగివచ్చెను. వామనుడై లేక అణువై తన చుట్టూ తాను పొరలు అనేక లోకములుగా చుట్టుకున్నాను. తన సృష్టికి అతీతంగా ప్రకాశిస్తున్నాడు. అన్ని సమస్యలకు ఆయనే పరిష్కారం. పరాక్రమం, సంతోషం, సంకల్పం, కార్యసూర్యత మరియు శక్తి అన్నవి తాను అను సముద్రమునందలి అలలు. ఆయన సమస్తములకు యజమాని మరియు ధనికుడు. ఆయన అన్నిటికీ రక్షకుడు, పాలకుడు. కనుక ఆయనే నిజమైన రాజు. ఆయనే పరమహంస మరియు సుపర్ణుడు. ఆయనే మహాసర్పమైన కాలం మరియు పరిణామం తెలియబడుచున్నాడు. ఆయనయే శ్వాసగానున్న గరుత్మంతుడు, గరుత్మంతునికి సర్పముల ఆహారం. ఆయన మృతి చెందు వారిలో మృత్యువుగా ఉన్నాడు. ఆ మృత్యువే జీవులందరి సౌమ్య స్థితిలో ఉంచును. ఆయన విధి మరియు విధాయకుడు. సృష్టికి ప్రారంభం మరియు అంతము తాను. ఇంకను అనిమిషుడు, సహస్రాంశుడు ఇక వెయ్యను సంఖ్యలకు సంఖ్యకు అధిపతి. ఆయన నిరంతరము సుడి అయి దాని నుండి వాయువుగా పిల్లి తెమ్మలుగా పుట్టును. సాంఖ్య ఆయన నుండి పుట్టింది కనుక ఆయన విభూతి సంఖ్య కందినది కాదు. ఆయన అన్నిటికీ గర్భస్థులుగా చేసి అన్నిటినీ పెంచి శబ్దతరంగముల వలె వ్యాప్తి చెందించేవాడు. సృష్టి అందలి ఘనమైన రూపం ఉచ్చరించేవాడు. ఆయన జీవుల హృదయములందు ఓంకారం ఉచ్చరించేవాడు మరియు దానివలన ప్రతివారి చేతను తెలుసుకున్నవాడు. ఆయన సూర్యునిగా, చంద్రునిగా, తారలుగా వస్తున్నాడు. ఆయన కోరికగా పుట్టుచు ఆ కోరికను తీర్చుటే కాక తన విచక్షణా జ్ఞానంతో తొలగించుతున్నాడు. ఆయన సత్యముగాను మరియు అన్నిటినీ తనలో స్వీకరించు అసత్యానిగాను తెలియబడుతున్నాడు. ఆయన మన ద్వారా చూచు గనుక చూచును గనుక ఆయనను చూచుటకు సాధ్యము కాదు. ఆయన జీవులలో కోపంగా వ్యక్తమై మరలా తొలగించును. ఆయన ఎల్లప్పుడూ మేలుకుని ఉండే గాక తాను శ్వాసకు వాయువు వలె వాహనముగా ఉన్నాడు. ఆయన సుముఖుడై ఉండటం వలన విచారము లేనివాడు, తనకు తాను అభివృద్ధి పొందువానిగా అసమానునిగా ఉన్నాడు. అన్ని కాలములో పుట్టుకకు మరియు మనస్సుకు మించిన వేగముగా ఉన్నాడు. ఆయన కారణముగా సాధ్యముగా కర్మ చేయవానిగా మరియు చేయనివానిగా ఉన్నాడు. ఇది అంతయు తన సంకల్పమే. ఆయన పరిపూర్ణముగా పరిపూర్ణమ సంకల్పంగా హిరణ్య గర్భనుగా లేక బంగారు రంగు గోళముగా ఉన్నాడు. ఇది ఏ సృష్టి. ఆయన సుదర్శనమనే చక్రం మరియు కాలము చోటు అనే కిరణములుగా ఉన్నాడు. తారకల మండలములను తిప్పువానిగా ఈ విశ్వమును రథము నడుపువానిగా ఉన్నాడు. ఆయన యుగములకు యుగములుగా జీవులందరి తండ్రిగా ఉన్నాడు. ఆయన యందు జీవులు మేలుకొంచు నిద్రించున్నారు. వెయ్యి కిరణములు సృష్టించు తారకుల గ్రహములకు కారణమగుచును. సృష్టి అంకురములకు నిర్మాణము కారణమైన వృషభముగా ఉన్నాడు. ఆయన ఉత్తముడు, వినయవంతుడు, సత్యముగా ఉన్నాడు మరియు వాటి వాటి రుచి అనుభవం తెలుసు వాడు. ఆయన సత్తను పాలన సముద్రంపై సృష్టి అను పాము చుట్టుపై చుట్టలపై విశ్రమించున్నాడు. సత్యము మరియు ధర్మమని వాని యందు ఆనందముగాను ప్రజ్ఞామయము, శక్తిమయము, ద్రవ్యమైన మూడు లోకములను మూడు అడుగులతో వామనుడై ఆక్రమించును. ఆయన ద్రష్ట మరియు సంఖ్యలుగా జీవుల పుట్టించి కపిల మహర్షి సృష్టి యందు అన్ని లోకములు తన యందు భాగములుగా కలిగి ఉన్నాడు. చోటు యందు అంతర్లీనముగా ఉన్న వెలుగు తానే ఉన్నాడు. వాక్కు యొక్క మూడు స్థితులు తానే. జీవుల తప్పులు నివారింపగల వాక్కు లేక వాణి తానే. ఆయనే శాంతి మరియు శాంతిని నెలకొల్పుచున్నాడు. ఆయనే గమనం గమనించుటకు సాధ్యం కానివాడు. ఆయన కాంతులు, రంగుల వైభవం, సృష్టి యొక్క సంపదగా భూమిపై ఓవలించున్నాడు. సమస్తము ఆయనకి సమిదెగుచున్నది. ఆయన వ్యాపించును వ్యాపించువాడు మరియు సృష్టి విజ్ఞానం తెలిసిన వానిగా ఉన్నాడు. స్వస్తి. జయ శ్రీరామ్.